ఒకే ఒకటి కావాలి నువ్వు ఇక్కడి నుంచి పోవాలి వచ్చేసాడు వచ్చేసాడు దేశం మనదే తేజం మనదే భూపతి ఏంటి సడన్ సర్ప్రైజ్ టైం అయిందయ్యా రెండు బయలుదేరండి ఎక్కడికి ఎక్కడికి ఏంటయ్యా ఇవాళ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మీరే కదా వచ్చి జెండా ఎగిరేయాలి అయ్యో దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులంతా ఉండగా నేను చేస్తే బాగుద్దు అదే కరెక్ట్ ఎవరో మా పెద్ద మనిషి మన ప్రెసిడెంట్ కాడా ఎవ్వడికి ఆడ తెలీదు కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రే చెప్పరా మన విశ్వనాథం గారి పేరెంట్ అని అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు నేను సర్ప్రైజ్ అయ్యి షాక్ అయ్యాను అమ్మా మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు అదెన్ లేదు లేదు ఎర్రకోటకి పీఎం ఉంటే దేవరకోటకి నీరున్న రయ్య అయ్యో మీరు వస్తే జెండా ఎగురుద్ది లేదంటే లేదయ్య నేను బయలుదేరతా పొద్దు నాకోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా జనవరి ఇరవై ఆరున మొదలుపెట్టి ఆగస్టు పదిహేను వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను యాక్చువల్లీ ఈస్ మై ఫాదర్ హిస్ తాట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జెస్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది ఒక దేశానికి స్టేట్ కావాలి ఒక స్టేట్ కి డిస్ట్రిక్ట్ కావాలి ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి అవన్నీ పది నిమిషాల్లో చెప్పలేం కదా కాబట్టి ఇంతే జై హింద్ సూపర్ అయ్యా ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు కదా ఊరు మొత్తంలో మీలా స్పీచ్ ఇచ్చే వాళ్ళే లేరయ్యా ఓకే ఆనంద్ బాయ్ జెసికా ఎస్ ఐ వాంట్ టాక్ టు యూ వాట్ ఆనంద్ అది నేను అది నేను ఆర్ యు ఓకే యా ఐ యామ్ ఓకే ఐ లవ్ యు జెసికా నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి లవ్ ఆ ఏంటిది లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇందులో రాశాను చదివితే మీకే అర్థమవుతుంది ఇది నేనే థింక్ చేసి రాసాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా నచ్చావు లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ నచ్చుడా ఓకే దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా రీజన్ రా ఏ రీజన్ చెప్పాలి లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా అది ఫస్ట్ సైట్ లోనే చెప్పాల్సింది ఇప్పటికి ఫిఫ్టీ సైట్స్ అయ్యాయి లవ్ కి రీజన్ చెప్పడం కుదరదు రెండా మా హానెస్ట్ గా చెప్పారా తెల్లగా ఉన్నావు ఫారిన్ పిల్లవి పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది అక్కడికి వెళ్లి పెట్రోల్ బంక్ లో పని చేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పాయి ఏం మాట్లాడుతున్నాడు రాయుడు అదేరా తెల్లగొన్నో ఫారిన్ పిల్లవే పెళ్లి మా రీజన్ దొరికేసింది ఏంట్రా తను తెల్లగా ఉంది ఫారిన్ పిల్ల పెళ్లి చేసుకుంటే రేయ్ నేను చెప్పేది కుక్కడు ఒక్క సైకో సాంబార మీరు ఇవాళ ఏదో ఒక రీజన్ క్యాచ్ చేసి హలో మ్యామ్ ఏంటో కొత్తగా చూసి ఏమైందిరా పాపం సార్ మన జెసికా టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్ లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ వైపు సార్ సారీ మహేష్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ సార్ మీరు ఏది అడుగుతున్నారు ఇంగ్లీష్ లో ఎందుకు రా ఫెయిల్ అయ్యో అరవింద్ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చే జిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాల వేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చిందిరా నిజాయితీ మున్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్

వాడు మ్యాథ్స్ లో మూడు మార్కులే తెచ్చుకున్నాడు సార్ మూడు మార్కులే నా కోర్ట్ నువ్వు మ్యాథ్స్ చదివినా వేస్ట్ బడిరా హలో ఆనంద్ హలో ఇవాల నా బ్యాటింగ్ మామూలుగా ఉండదు ఒక్కో బాల్ ని ఆహా నేను ఇంటికి వెళ్ళి ఇంగ్లీష్ చదువుకుంటా ఎవడ్రాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉత్తికి ఉత్తికి ఆరేస్తా మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్ రేరే రే రే ఓవర్స్ మాట్లాడే సొద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నామని రూమర్ క్రియేట్ చేసింది ఎవరు జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ బాత్రూమ్ లో జెసికా లవ్స్ ఆనంద్ రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చోంది అది వేసింద నువ్వే కదా సార్ నేను కాదు సార్ ఎవరు మీ హ్యాండ్ రైటింగ్ సార్ ఎవడు రాడు సార్ జెసికా మేడం ఎక్కడ మీరెక్కడ సార్ ఓ ఆ మ్యాప్ లో బ్రిటన్ ఎక్కడుందారా తెలియదు సార్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెసికా ఎక్కడ మీరెక్కడ బటర్ఫ్లైస్ ఈ అతవ తెలివితే అట్లకేం తక్కువ లేదు ఓకేరా నేను జెసికా మేడం లవ్ చేసుకుంటా అని అనుకునే వాళ్ళందరూ నిలబడండి ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టు అనుకునే వాళ్ళు లేవండి సార్ మాత్రం ఉంటారు అందరు కూర్చోండి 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 తెలీదు సీరియస్ మ్యాటర్ తెలుసంట్రా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నావు లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్ కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూల్ ఏ డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పండి మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు ఇంగ్లీష్లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చాయి సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి ఉంటాడు సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చాయి జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హర్ట్ అయింది అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఏంటండి ఎడ్యుకేషన్ సిస్టమ్ సార్ సిస్టం అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియు కరెంట్ పోతే యూపీఎస్ అది కిక్కి కిక్కి అని అరుస్తుంది సరే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ ఏంటయ్యా వాగుతున్నా మార్క్స్ లో ఏముంది సార్ ఆర్య భట్టకే జీరో వచ్చింది జీరో రాలేదండి జీరో కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు ఏంటయ్యా కనెక్షన్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ పద్దెనిమిది సార్ ఇంకా నన్ను వదిలేండి మీకు దండం స్టూడెంట్స్ మీకు సేమ్ ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు జాలిగా చదవండి మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి ఈ పిల్లాన్ని చూడండి చక్కగా చదివాడు ఇప్పుడు ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకున్నాడు దీని కారణం ఎవరురా లేదు ఆనాన్ నాకు ఆ క్రెడిట్ వద్దు మహేష్ కష్టపడి చదివారు అందుకే వాడికి గుడ్ మార్క్స్ వచ్చాయి అవును నేనే కష్టపడి చదివాను సార్ మహేష్ నువ్వే కష్టపడి చదివా సర్ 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 జెసికా మేడం వల్లే సార్ నాకు గుడ్ మార్క్స్ వచ్చాయి జెసికా యు ఆర్ గ్రేట్ స్టూడెంట్స్ మన జెసికా మేడంకి క్లాప్స్ కొట్టండి నాలాలూ డ్రీమ్ మేడం కి చరా Anisha. Present, ma'am. Aditya. Present, ma'am. Anand. Present, ma'am. Students. Who is your favorite teacher? Anand sir. యాపిల్ ఇంటక్క గట్టిగా ఉంది అది దానిమ్మకాయ ఓ జాంకాయ లెత్తమా ఆ నాన్ హాయ్ హాయ్ ఆ నాన్ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుంది అమ్మ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వు ఏమ హాయ్ ఇంకో రండి నమస్కారం నమస్కారం బై బై మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ i was really impressed by the way you spoke for mahesh. academician mark robbins have written a theory about this. it is going to be implemented in the cambridge university. but nico tella kundane, our theory applies to no, no, na tilsa, mazu robinson no ave ne ne no fuliga chadivano. in fact, ne in kura oxford law, they implement this in such a system. ne it's me. <laughs> You're very funny, Guyana. Nita and Napuru, I feel excited. Oh. You remind me of Frank every time <clears throat> when I see you. Frank? Frank, Yoru? My bestie, Anan? Roachovita called very close to me. Oh bo. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గాల టార్చర్ తట్టుకోలేకపోతున్నామే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసిక లెట్స్ గో దిస్ డిస్కస్టింగ్ పీపుల్ జెసిక it's okay you go cool. okay we must leave with you as soon as possible